ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ సత్యదేవునికి ప్రతి ఏటా నిర్వహించే కీలకమైన ఉత్సవాల్లో ఒకటైన స్వామివారి తెప్ప మహోత్సవం ఆలయ యంత్రాంగం సర్వసిద్ధం చేసింది. ఆదివారం రాత్రి 7 గంటలకు స్వామివారు అమ్మవార్లు పంపా సరోవరంలో నౌక విహారం చేశారు. ఈ కార్యక్రమాన్ని తిలకించేందుకు వీలుగా ప్రేమికులు వీక్షించేందుకు VIP, VVIP gallery, LED స్క్రీన్లు ఏర్పాటు చేశారు. స్వామి అమ్మవార్లను ఆదివారం సాయంత్రం 4:30 నిమిషాలకు కొండపై నుంచి మేళ తాళాలతో పల్లకిలో పంపా సరోవరంలోనికి తీసుకువచ్చారు. అక్కడ ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికపై ఆసీనులు గావించి అలంకరణ అనంతరం 5:46 తులసీధాత్రి భోజనం నిర్వహించి 7 గంటలకు నౌక విహారయాత్ర నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ, యనమల రాజేష్, ఆలయ చైర్మన్ వి రోహిత్, ఈవో వీర్ల సుబ్బారావు, దేవస్థానం సిబ్బంది, పోలీస్ సిబ్బంది, విద్యుత్ అధికారులు, ఫైర్ సిబ్బంది, భక్తులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.